హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో very very tasty and my favourite recipe gongura pachadi చూడబోతున్నాం. దానికోసం ఫస్ట్ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకోండి. ఆ తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకుంటే ఏదైనా ఒకటే అయినా తీసుకోవచ్చు. అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మూత పెట్టేయండి. ఆ తర్వాత కలిపితే ఇలా గోంగూర అంతా తక్కువకి అయిపోతుంది అనమాట. అండ్ మనం చేతితో ఇట్లా చిదిమితే మనకు ఉడికిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీలో వేసి దాంతోపాటు పసుపు ఇంకా కల్లుప్పు, రోస్ట్ చేసుకున్న పీనట్స్ అవన్నీ వేసి ఆ తర్వాత బ్లెండ్ చేశాక గోంగూర కూడా వేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు పోపు కోసం కొంచెం ఎక్కువ అమౌంట్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసుకున్న గార్లిక్, ఆనియన్స్ అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇంగువ, మనం చేసుకున్న గోంగూరను కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకుని దించేస్తే ఎంతో టేస్టీ గోంగూర పచ్చడి రెడీ. చాలా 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 టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe to the channel.